హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు స్వీట్ షాప్లో తయారు చేసే mysore pak లాగా మా ఇంట్లో అయితే తయారు చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పక్కా కొలతలతో చేసుకుంటే చాలా మృదువుగా గుల్లగా అయితే వస్తాయండి. నేనైతే ఒక మెజర్మెంట్ కప్తో శనగపిండి అయితే తీసుకున్నానండి. పిండిని అయితే జల్లించి ఒక బౌల్లోకి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా దాంట్లోకి వచ్చేసి కొద్దిగా కాచిన నెయ్యి వేసానండి. 2 స్పూన్ల వరకు వేసి మొత్తం అంతా కలుపుకున్నానండి. ఈ విధంగా పైకి కిందకి కలుపుకొని స్మూత్గా ఉండడం కోసం ఒక చిన్న మెజర్మెంట్ కప్తో మైదా తీసుకున్నాను. ఆ కప్తోటే పాలపొడి కూడా వేసుకున్నానండి కమ్మదనం కోసం. పాలపొడి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, నేను కొద్ది కొద్దిగా వేసానండి మైదా పాలపొడి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఉండలు లేకుండా ఈ విధంగా జల్లించి మళ్ళీ పక్కన పెట్టుకున్నాను. మనం శనగపిండి ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తో 2 కప్పుల వరకు పంచదార అయితే వేసి అదే కప్తో కప్పున్నర వాటర్ వేసుకోవాలండి పాకం రావటానికి. మూకుడు కూడా మనం వెడల్పుగా లోతుగా ఉండేలా చూసుకోవాలి, పాకం తిప్పటానికి ఈజీగా ఉండేలాగా. పాకం మరుగుతూ ఉంటుందండి మనకిప్పుడు. తీగ పాకం కాకుండా ముదురు పాకం కాకుండా రావాలండి మధ్యస్థంగా. ఇప్పుడైతే నూనె పెట్టుకుందాం అంటే పక్కన స్టవ్ వెలిగించుకుని ఒక అర లీటర్ వరకు నూనె అయితే పెట్టుకున్నాను. గిన్నెలో వేడి చేసుకోవాలి. పాకం అయితే వచ్చేసిందండి, స్టిక్ అవుతుంది చేతికి చూసారు కదా. ఈ విధంగా మనం పాకం వచ్చినప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి తీసుకొచ్చి పాకంలో వేసి ఉండలు లేకుండా తిప్పుతూ ఉండాలండి. పైకి కిందకి మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి చూపించిన విధంగా. చూసారు కదండి, మన పాను మాత్రం మనం తిప్పడానికి ఈజీగా ఉండేలాగానే పెట్టుకోవాలండి ముందుగానే, తర్వాత ఇబ్బంది పడకుండా వెడల్పుగా లోతుగా ఉండేదే చూసుకోవాలండి దీనికి. చూసారు కదండి, ఈ విధంగా తిప్పేసుకుని మొత్తం అంతా ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు శనగపిండి దాంట్లో వేసిన తర్వాత ఒకసారి హైలో పెట్టుకుని మనం ముందుగా పక్కన వేడి చేసి పెట్టుకున్న నూనెని ఒక గుంటగరిటతో కొద్ది కొద్దిగా వేడి నూనె వేస్తూ ఉండాలండి, చల్లారకూడదు. నూనె కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. వేడెక్కిన నూనెని ఇలా వేస్తూ గుల్ల రావటం కోసం వేడి వేడి నూనె ఉడుకుతున్నప్పుడల్లా వేస్తూ ఉండాలండి. ఇలా ఉడికినప్పుడల్లా కొద్ది కొద్దిగా నూనె వేసుకోవాలి. కొద్దిసేపు ఆపి మళ్ళీ కొద్దిసేపు తర్వాత వేసుకోవాలి. ఇలాగా చూసారు కదండి, ఈ విధంగా వేసుకుంటూ ఉండాలండి నూనెని. వేడి వేడి నూనె అయితేనే వేయాలండి. ఇలా గుల్లగా వస్తుంది మీకు, ఉడుకుతూ ఉంటుంది పాకం. ఇలా వేయటంలోనే ఉంటుందండి మీకు మైసూర్ పాకు మృదువుగా గుల్లగా రావటం. చుట్టూ అలాగ అంచులు తిప్పుతూ ఉండాలండి పాకం తొందరగా రావాలంటే. చూపించిన విధంగా పానుకి అంటుకున్నదంతా మనం మధ్యలోకి లాగుతూ ఉండాలి, పాకం తొందరగా వస్తుందండి. వేడివేడి నూనె మాత్రం మనం పాకంలో అస్తమానం వేసుకుంటూనే ఉండాలండి, మధ్య మధ్యలో మానకుండా. ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం టైట్ అయిన తర్వాత చివరిగా అయితే నేను నెయ్యి అయితే వాడానండి, ముందుగా అయితే నూనె వాడాను. ఒక 150 గ్రామ్స్ వరకు నెయ్యి వేడి చేసుకుని పెట్టుకున్నానండి పక్కన. అది కూడా చూసారు కదండి, ఈ విధంగా టైట్ అవుతూ ఉంటుంది పాకం మీకు.
నేను నెయ్యి కూడా వేడి చేసి పెట్టుకున్నానండి పక్కన. నెయ్యి వేసేద్దాం. ఇంకా చివరిగా వచ్చేస్తుంది వేడి వేడి నెయ్యి. దీంట్లో వేయగానే మనం వేరే గిన్నెలో నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలో అయితే ఈ విధంగా అచ్చు వేసేసుకోవచ్చండి మైసూర్ పాక్ని. చాలా గుల్లగా మృదువుగా అయితే వస్తాయండి ఈ విధంగా చేసుకుంటే. ఇలా టైట్ అయ్యేటప్పుడే లాస్ట్లోనే చివరిగా మనం ఒక్కసారి వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసేసి మనం ఆ పొంగు రాగానే మనం తీసుకెళ్ళి మనం దేంట్లో అయితే వేసుకుంటున్నామో ఆ గిన్నెలోకి వేసేసుకోవటమేనండి. మిక్చర్ పట్టుకెళ్ళి నెయ్యి అయితే వేడి చేసి పెట్టుకున్నానండి నేను. చివరిగా నెయ్యి వేసేసుకుందామండి. 150 గ్రామ్స్ వేడి వేడి నెయ్యి వేసేస్తున్నానండి. నెయ్యి వేసిన వెంటనే ఓ పొంగు రాగానే మనం దించేసుకోవటమేనండి. ఇంకా నెయ్యి కమ్మదనం కోసం వేసానండి. నూనెతోనే చేసుకోవచ్చు నెయ్యి లేకపోతే. నెయ్యి అంతా వేసేసుకున్నాను వేడి నెయ్యి. ఒకసారి ఇలా ఉడికిన తర్వాత మనం ఏ గిన్నెలో అయితే వేసుకోవాలనుకుంటున్నామో తీసుకెళ్ళి మనం దాంట్లో వేసేసుకోవటమే. ఇంకా వచ్చేస్తుందండి పాకం. వేస్తానండి. ఒకసారి మొత్తం గిన్నెని ఇలా కుదుపుకోవాలి, నాలుగు వైపులా దిగేలాగా. గుల్లగా ఉంటుంది. ఎప్పుడైనా లోతుగా ఉన్న గిన్నెలో వేసుకోవాలండి, పొంగిపోతుంది. కొంచెం సేపు చల్లారిన తర్వాత ఒక అరగంట తర్వాత మీకు మనం ఏ సైజులో కావాలనుకుంటున్నాం పీసెస్ ఆ సైజులో కట్ చేసేసుకోవాలండి మైసూర్ పాక్ని. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, గుల్లగుల్లగా. చూసారు కదండి మా వీడియో, తప్పకుండా మీరు ట్రై చేస్తారనుకుంటున్నానండి. టేస్టీ టేస్టీ మైసూర్ పాకులు. Thank you అండి.